పల్నాడు జిల్లా యడ్లపాడు మండలం యడ్లపాడు గ్రామంలో ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావు పర్యటన. రైతులకు పీఎం కిసాన్ పథకం కింద నగదు చెక్కులు పంపిణీ. యడ్లపాడు గ్రామంలో ఎడ్లబండిపై పర్యటించిన ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావుకు ఘనస్వాగతం పలికి యడ్లపాడు గ్రామ టీడీపీ శ్రేణులు, అన్నదాతలు. మూడు విడతలలో రైతుల ఖాతాల్లో నగదు జమ చేయనున్న కూటమి ప్రభుత్వం ఎమ్మెల్యే.
అమర రామ్మోహన్ గారు పైకి రావాల్సి కోరుతున్నాము. గుంటూరు వెస్ట్లో నిలబెట్టారు. కానీ అక్కడ కూడా యాభై ఓట్ల యాభై ఓట్లతో ఓడిపోయి మరలా ఇక్కడ వచ్చి ఒక ఇన్ఛార్జ్గా వచ్చేసి అదే మన నియోజకవర్గంలో సూపర్ సిక్స్లో భాగంగా అన్నదాత సుఖీభవ.
కూటమి నాయకులు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ విధంగా అభివృద్ధి చేస్తున్నారు, మరి వైసీపీకి టీడీపీకి కూటమి ప్రభుత్వానికి వ్యత్యాసం ఏందనేది మరి ప్రతి ఒక్కరికి ఇంటింటికి తిరిగి చెప్పి ఆ పెన్షన్లు కానీ అనేక కార్యక్రమాలు ఇచ్చేది. మరి.
చిన్నోడు గారు, ముత్తవరపు వెంకట్రావు గారు. శ్రీ లక్ష్మీ గణపతి.